హలో వ్యూవర్స్, ఈరోజు నేను మీకు ఒక మంచి టిప్ షేర్ చేస్తున్నానండి. మనం రాగి పాత్రలు నల్లగా అవుతుంటాయి కదా, వాటిని రెండే రెండు నిమిషాల్లో తెల్లగా చేయడం ఎలా అనేది మనం మామూలుగా పీతాంబరి అలా యూజ్ చేస్తున్నాం కదండి, అవన్నీ కెమికల్స్. అలా కాకుండా న్యాచురల్గా మనం ఎలా అనేది చే చేసే విధానం నేను చూపిస్తున్నానండి. దానికోసం నేను ఒక హాఫ్ నిమ్మ చెక్క తీసుకొని సాల్ట్ దాని మీద వేసి అవి రెండు ఏదైతే మన రాగి పాత్ర ఉంది కదండి, దానిలో కొంచెం కొంచెం నిమ్మ రసం పడేటట్టుగా కొంచెం కొంచెం ప్రెస్ చేస్తూ బాగా రఫ్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు నేను చూడండి కొంచెం కొంచెం ప్రెస్ చేస్తూ నేను రుద్దుతున్నాను అనమాట. ఇప్పుడు నేను మీకు హాఫ్ వరకు రుద్ది చూపిస్తానండి ఎలా వస్తుంది అనేది. ఇప్పుడు మీకు రుద్దుతున్నప్పుడే డిఫరెన్స్ తెలుస్తుంది చూడండి. ఇదేమో మనం రుద్దిన సైడ్, ఇదేమో మనం రుద్దింది అనమాట. చూడండి రుద్దిన దగ్గర ఎంత కలర్ చేంజ్ ఉందో ఆ బ్లాక్ అంతా పోతుంది అనమాట. ఇది చూడండి ఇక్కడ మనకి డిఫరెన్స్ అనేది బాగా తెలుస్తుందండి, ఎందుకంటే హాఫ్ రుద్దాను. ఇలా మనం ఎలాంటి ఎలాంటి స్టేజ్లో ఉన్న రాగి పాత్రలైనా కానీ మనం చాలా తెల్లగా తీసుకురావచ్చండి. జస్ట్ ఒక నిమ్మ చెక్క ఉప్పుతోటి. మీరు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి నేను మొత్తం అంతా రుద్దాను, లోపల అంతా రుద్దాను ఇప్పుడు బాగా. నెక్స్ట్ మన లాస్ట్లో కొంచెం సోప్ తోటి రుద్దేసేసేయండి, అంతేనండి. ఇదిగోండి ఇప్పుడు నేను రుద్ది ఇప్పుడు వాష్ చేసిన తర్వాత చూడండి ఎంత మెలమెల మెరుస్తుందో. Thank you అండి, thank you for watching. Please subscribe to.